Welcome to MKR news. Nalgonda జిల్లా దేవరకొండ క్రీడల్లో రాణిస్తూ భవిష్యత్కు బంగారు బాటలు వేసుకోవాలని దేవరకొండ లయన్స్ క్లబ్ ట్రెజరర్ సముద్రాల ప్రభాకర్ అన్నారు. సముద్రాల ప్రభాకర్ సతీమణి జయ జన్మదినాన్ని పురస్కరించుకొని దేవరకొండ పట్టణంలోని బాలుర ఉన్నత పాఠశాలలోని జాతీయ స్థాయిలో క్రీడల్లో రాణించిన విద్యార్థులకు స్పోర్ట్స్ కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు నాల గోవర్ధన్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో అధ్యక్షులు వనం భిక్షమయ్య, ప్రధాన కార్యదర్శి జంగయ్యలు పోటీ ప్రపంచంలో విద్యార్థులు విజయ లక్ష్యాలను చేరుకోవాలని అన్నారు. క్రీడల్లో మంచి భవిష్యత్తు ఉందని, క్రీడాకారులుగా రాణించడం కోసం ఉపాధ్యాయుల కృషి అద్వితీయమని తెలిపారు.
వారి లాభాపేక్ష ఉండదు. అందులో ఉన్నటువంటి వాళ్ళు వారికి శక్తి మేరకు వారి అమౌంట్ను ఇవ్వడం వల్ల మనం అదేవిధంగా దాతల నుంచి ఫండ్స్ సేకరించి ఆ ఫండ్స్తో మేము ఈ సేవా కార్యక్రమాలను కొనసాగిస్తూ వస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఎవరైనా సరే సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఏదైనా ఒక పని చేసి సంపాదించే ప్రతి వ్యక్తి కూడా ఎంతైనా సంపాదించలేండి, సంపాదనకు లిమిట్ లేదు. అది 10,000 కావచ్చు, లక్ష కావచ్చు, కోటి కావచ్చు. ఎంత సంపాదించినా ఈ సమాజంలో మనం పుట్టినందుకు మనం ఈ మానవ జన్మ ఒకే ఒక్కసారి ఉంటుంది, ఒకే ఒక్కసారి ఉంటుంది, మళ్ళీ మళ్ళీ రాదు. ఏది చేయాలన్నా ఈ జన్మలోనే చేయాలి, ఏది సాధించాలన్నా ఈ జన్మలోనే సాధించాలి, పేరు తెచ్చుకోవాలన్నా ఈ జన్మలోనే. మీరు చెడ్డ పేరు కానీ మంచి పేరు కానీ ఏ పేరు తెచ్చుకోవాలన్నా ఇదే, మళ్ళీ లేదు, రాదు. కాబట్టి ఒక లక్ష్యం, ఒక బలమైనటువంటి అంబిషన్, మీరు ఏం కావాలో అది కావడానికి ఒక సంకల్పం అనేది ఇక్కడే ఇప్పుడే మీరందరూ ఏర్పరచుకోవాలి. ఏర్పరచుకున్నట్లయితే ఆ లక్ష్యం వైపు ప్రయాణం చేస్తే ఈ ప్రపంచంలో మనిషి సాధించలేనిది ఏది లేదు. ఇవాళ సూర్యమండలానికి వెళ్ళగలుగుతున్నాం, చంద్రమండలానికి వెళ్ళాం, సూర్యమండలం దాటి అవతల మండలానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. మొత్తం ఈ ఆర్బిట్ శూన్యంలో ఎన్ని రకాలైన గ్యాలక్సీలు ఉన్నాయో అన్ని గ్యాలక్సీలను మనం సెర్చ్ చేయగలుగుతున్నాం. వారి యొక్క మేధస్సు ఎంత, వాళ్ళు ఎలా చేస్తున్నారు, మనం ఉన్న సబ్జెక్ట్ ఎందుకు చదవలేము? ఒకసారి ఆలోచించుకోవాలి. మీరందరూ కొత్త కొత్త వాటిని ఇన్నోవేషన్ చేస్తున్నారు, కొత్త కొత్త వాటిని కనుగొంటున్నారు. ఈ సబ్జెక్ట్
తెలుస్తుంది. అలాగే మా గురించి, నా పేరు సముద్రాల ప్రభాకర్, మా శ్రీమతి పేరు సముద్రాల జయ. మాది జయ శారీ సెంటర్. మా మేడం చదివింది 10th class, girls high స్కూల్లో చదివింది. 10th class చదివినా కూడా బిజినెస్ పరంగా లక్షల్లో బిజినెస్ చేస్తుంది.
చేస్తుంది. అదేంటో సార్, బిజినెస్ 10th class చదివినా అనేది కూడా ఎవరు వెనకంజ వేయకుండా పట్టుదల జంగా సార్ చెప్పిండు. ఆ విధంగా అందరూ కానీ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరు ముందు వెనక అనేది లేకుండా బిజినెస్ చేసుకుంటూ నాకు ఎంతో తోడ్పాటుగా ఉంటున్నారు. అలాగే నేను జాబ్ చేసుకుంటూ నేను పోస్ట్ మాస్టర్గా రిటైర్ అయినాను. నాకు జాబ్ కూడా 21 ఇయర్స్కే నాకు జాబ్ వచ్చింది. 10thలో ఫస్ట్ క్లాస్ నేను 1979లో 10th class నేను నల్గొండ చదివిన. అప్పుడు 361 మార్కే వచ్చింది నాకు. ఇప్పుడు 361 మార్క్ అంటే ఒకరికి అది లెక్కలేదు. అప్పటి చదువులకు ఇప్పటి చదువులకు చాలా భేదం ఉంది. ఇప్పుడు స్టూడెంట్స్ కూడా పిల్లలకు చాలా నాలెడ్జ్ ఉంటుంది, చాలా పైకి ఎదుగుతున్నారు, చాలా మార్కులు వస్తున్నాయి. 87లో నా మ్యారేజ్ అయింది. 89, 91 నుంచే మేము చిన్నగా బిజినెస్ చేస్తున్నాము. మా మేడంకు ఏదో చిన్న స్టార్ట్ చేద్దామని చిన్న స్టార్ట్ చేశాము. అలా బిజినెస్ను పెంచుకుంటూ పోయి నాకు తోడ్పాటుగా ఉండి మా పిల్లల్ని ఉన్నత చదువు చదివించడానికి ఆర్థికంగా తోడ్పాటు మా శ్రీమతి జయకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను సభాముఖంగా. లాస్ట్ 4 మంత్స్ బ్యాక్ మేము కూడా మీ స్పోర్ట్స్ డే సందర్భంగా జాతీయ స్థాయిలో ఎంపికైన పిల్లలకి లయన్స్ క్లబ్ వారు సన్మానం చేశారు. ఆ రోజు నేను వచ్చాను. వస్తే మన మీ పీటీ సార్, మురళి సార్, ఇంకోసారి ఇద్దరు మా పిల్లలకి డ్రెస్సులు లేవు సార్ అన్నారు. అన్నగాని పోయే ముందే మేము ఇస్తాం సార్ అని చెప్పాము. ఆ మాట ప్రకారం ఈరోజు మా శ్రీమతి బర్త్డే సందర్భంగా మీకు ఆ చిన్న సహాయాన్ని అందించడం మాకెంతో ఈ పుట్టినరోజు సమయం ఎంతో ఆనందదాయకంగా ఉంది. అలాగే మా పిల్లల బర్త్డేలు కూడా ఎప్పుడూ హంగామా చేయకుండా ఓల్డ్ ఏజ్ హోమ్లో, స్కూల్లో ఇప్పటికీ దగ్గర 10-15 కార్యక్రమాలు చేసాము. ఒకసారి ఎస్సీ హాస్టల్లో డ్రెస్సులు ఇచ్చాము, ఓల్డ్ ఏజ్ హోమ్లో భోజనాలు పెట్టాము, వాళ్ళకి డ్రెస్సులు, శారీస్. బర్త్డే సందర్భంగా ఉండి ఏదో రెస్టారెంట్లకు ఆ పని చేయము ఎప్పుడైనా మా పిల్లలకి, కానీ మా పిల్లలకు కూడా అదే అలవాటు చేశాము. వాళ్ళు కూడా ఇప్పుడు కూడా ఆ ప్రకారంగానే ఉంటాడు, అలాగనే ఉంటారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞత తెలియజేస్తాను.
చాలా మంచి మంచి విషయాలు చెప్తున్నారు. అప్పుడే రోజు ఏం జరుగుతుందో అనేది విషయం పిల్లలు చెప్తున్నప్పుడు చాలా ఆనందకరం. ఎందుకంటే ఈ క్విజ్ పోటీలు కానీ తర్వాత లేటెస్ట్ అప్డేట్గా వీళ్ళకి ఏం జరిగింది ఈ రోజు పేపర్లో ఏమొస్తుందో వీళ్ళు అప్డేట్ చేసుకోగలుగుతారు. ఇవన్నీ చాలా మంచి విషయాలు బోధిస్తున్నారు. చాలా very happy really. Thank you, thank you very much.
Lions Club of Devarakonda secretary Janga.
ఈరోజు ఒక గురుకులలో, ఒక అడవి ప్రాంతంలో చెట్ల కింద ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉందో అటువంటి వాతావరణంలో, ఇటువంటి వాతావరణం ఎక్కడ మీకు లభించదు. అంత చక్కటి వాతావరణంలో ఉన్నారు. మీ హెల్త్ కూడా అంత బాగుంటుంది. మరి అంత చక్కటి వాతావరణంలో మీరు చాలా చక్కగా చదువుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు అందరూ బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ దేవరకొండ ఏర్పడి దాదాపు 40 సంవత్సరాలు కావస్తున్నది. 40 సంవత్సరాల నుంచి దేవరకొండ పరిసర ప్రాంతాలలో కొన్ని వేల సేవా కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహిస్తూ వస్తా ఉన్నాము. మరి 40 సంవత్సరాల నుంచి అప్రతిహతంగా ప్రతి సంవత్సరం మరి కొన్ని వేల కొన్ని కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలను అందిస్తూ వస్తా ఉన్నాము. ఇదంతా కూడా ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ దేవరకొండ అనేది ఒక ఇంటర్నేషనల్ క్లబ్. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో ఈ సంస్థ శాఖలు పనిచేస్తా ఉన్నాయి. మన దేవరకొండలో లయన్స్ క్లబ్ ఆఫ్ దేవరకొండతో పాటు ఇంకా 2 క్లబ్బులు, మొత్తం 3 క్లబ్బులు ఉన్నాయి. 3 క్లబ్బుల ద్వారా విద్యార్థులకు, సమాజంలో వెనుకబడి వారికి, మరియు అదేవిధంగా హంగర్ రిలీఫ్ అంటే ఎవరు ఆకలితో ఉన్నటువంటి వాళ్ళకు, తర్వాత ఆరోగ్యం కోసం మెడికల్ క్యాంపులు, ఐ క్యాంపులు, తర్వాత పూర్ నీడీ పీపుల్ ఎవరైనా పూర్ వాళ్ళు ఉంటే వాళ్ళకు రకరకాలైనటువంటి తెలుసుకొని వాళ్ళకు కావాల్సినటువంటి, తర్వాత బస్ షెల్టర్స్, వాటర్ ట్యాంక్స్, ఇలా ఎవరు ఎక్కడ ఏది కోరితే దాని ప్రకారంగా మేము ఫండ్స్ ను కలెక్ట్ చేసుకొని వారి కోరిక మేరకు ఈ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తూ ఉంటాము.